ఏం రాజేంద్ర గారు, ఎస్టేట్ లో నాకు తెలియకుండా ఎక్కడా పెళ్లి జరగని మీకు తెలుసు కదా, కనీసం కబురైనా పంపలేదే?
ఏదో అనుకోకుండా హఠాత్తుగా.
That's all right, that's all right. హఠాత్తుగా చేసిన పెళ్ళైనా ఏర్పాట్లు అవి గొప్పగానే ఉన్నాయి. పెళ్లి సంబంధం కూడా గొప్పదే అనుకుంటాను. Good good good. వీళ్ళెవరు?
వాళ్ళందరూ నా స్నేహితులు.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం. ఏంటి సంగతి?
అదే ఏం లేదు లక్ష్మి, నువ్వు చదువుకునే అమ్మాయివి, ఎందరో ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరు రాలేదా లేకపోతే నువ్వు పిలవలేదా? చూడు లక్ష్మి, పెళ్ళి అనేది జీవితంలో ఒకేసారి జరిగేది. దానికి బంధువులు మిత్రులు అందరూ వచ్చి ఆశీర్వదించే శుభం కదా.
ఓయ్, నువ్వు పెళ్లి చూడటానికి వచ్చావా లెక్కలు దంచడానికి వచ్చావా?
గంగా, ఆయన ఎవరనుకున్నావు? మా ఎస్టేట్ యజమాని.
రే బొర్రా, కావాలంటే నువ్వు పెట్టుకోరా దండాలు. వంగి వంగి నేనెందుకు పెడతాను?
Ganga,
Yes yes, is exactly correct. Ganga,
మరేలా మాట్లాడు.
Ganganna గారు, నీకు ఈ పెళ్లి ఇష్టమేనా?
ఇష్టం ఉండబట్టే చేసుకుంటున్నాను పెళ్లి.
లక్ష్మి, నీకు ఈ పెళ్లి ఇష్టమేనా? ధైర్యంగా చెప్పు, నువ్వు ఇక్కడ ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ పెళ్లి ఇష్టమా లేదా?
ఇష్టం లేదు.
అంటే బలవంత పెళ్ళా?
అవును, మా నాన్న ఈ గంగన్ దగ్గర అప్పు చేశాడు. అది తీర్చలేకపోతే డబ్బుకు బదులు బలవంతంగా నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు.
లక్ష్మి!
లక్ష్మి లే పైకి. రాజన్న గారు, ఈయనకి ఎంత బాకీ ఉందో చెప్పండి, నేను ఇస్తాను. గంగన, నాతో రా.
ఎక్కడికి?
మా ఇంటికి.
ఎందుకు?
డబ్బు తీసుకోవడానికి.
ఎవరికి కావాలరా నీ బోల్డ్ డబ్బు?
గంగన్న గారు ఆవేశపడితే అన్యాయంగా చెడిపోతారు. మర్యాదగా నా వెంటండి. కమా.
చైతి, ఎవరికి కావాలరా నీ మర్యాద?
అబ్బా, చెయ్యి పోయింది నా చెయ్యి, చెయ్యి
ఏరా ఏరా, నీకు మర్యాద కావాలా?
వద్దు
ధనలక్ష్మి కావాలా? గృహలక్ష్మి కావాలా?
నాకు, రెండు వద్దు. అమ్మా చెయ్యి.
ఏంట్రా లైన్ కనుచోండి. రైట్ హ్యాండ్. ఇంకోసారి ప్రాంతాలకు వచ్చారంటే డొక్క చీరేస్తాను. రాజన్ గారు, మీరు ధైర్యంగా ఉండండి. ఇంకా రాస్కెల్స్ ఈ ఛాయలకు కూడా రారు.
అలాగే బాబు.
ఆగండి, వచ్చిన పని పూర్తి చేయకుండానే వెళ్ళిపోతున్నారు.
వచ్చిన పనే.
జరగకూడని పెళ్లి ఆపు చేశారు. జరగవలసిన పెళ్లి జరిపిస్తేనే కదా మీరొచ్చినందుకు ప్రయోజనం.
లక్ష్మి, నువ్వు చదువుకునే అమ్మాయివి, తగిన వరుణ్ణి నువ్వే చూసుకో. నేనే దగ్గరుండి పెళ్లి బ్రహ్మాండంగా జరిపిస్తాను. ఓకే?
పీటల మీద పెళ్లి ఆగిపోతే ఆడపిల్లకు మళ్లీ పెళ్ళవుతుందా? తగిన వరుడు కూడా దొరుకుతాడా? ఈ పరిస్థితుల్లో నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు?
ఎందుకు రారు? అందము, చదువు అన్నీ ఉన్నదానివి. నువ్వు కోరితే ఏ బుద్ధిమంతుడైనా ఒప్పుకుంటాడు.
అయితే ఆ బుద్ధిమంతులు మీరే.
నేనా?
అవును, సమయానికి దేవుళ్లా వచ్చి నన్ను ఆ రాక్షసుడి చేతిలో పడకుండా రక్షించారు. ఏ వస్తువు మీదనైనా దాన్ని రక్షించిన వాళ్ళకే హక్కుంటుంది కదా. అదే కాక నాకు మీ రుణం తీర్చుకునే మార్గం ఇదొక్కటే. నేను మీ ఆస్తి కోసం అంతస్తు కోసం ఆశపడి ఈ కోరిక కోరటం లేదు. ఇంతటి కర్మ నిండిన మనసు, మానవత్వం మూర్తి భవించిన మనిషి నాకు తెలిసిన సమాజంలో ఎవరు లేరు. అధముడికి ali కావటం కన్నా ఉత్తముడి ఇంటి దాసిగా ఉండటమే మేలు. మీ వంటి ఆదర్శమూర్తి పాదాల వద్ద జీవితం గడపాలనే ఆశయంతోనే ఆడపిల్లనే బిడియం కూడా వదిలిపెట్టి నా మనసు బయట పెట్టాను. నన్ను కాదనకండి, నన్ను కాదనకండి.
Lakshmi, అమ్మ పరిస్థితి అర్థమైంది కదా? లక్ష్మి, డాక్టర్ గారి దగ్గర నుంచి కబురు వచ్చింది. నేను హైదరాబాద్ వెళ్ళి స్పెషలిస్ట్ని తీసుకొస్తాను. నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో.
ఆ సంగతి నాకు వేరే చెప్పాలా? అది నా బాధ్యత. అది సరే గాని మీరు వచ్చేటప్పుడు మీ చెల్లాన్ని కూడా తీసుకురండి.
Okay.
So that's the thing. అసలు రహస్యం అదనమాట.
Yes sir.
మరి ఈ సంగతి ఇంతకు ముందు ఎప్పుడు చెప్పలేదే మిస్టర్ బాబు.
మీకే కాదు సార్, ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు డాక్టర్ గారు ఆరా తీశారు కనుక చెప్పాను. కొన్ని కొన్ని నిజాలు దాచిపెట్టినప్పుడు జరిగే మంచి బయట పెడితే జరగకపోవచ్చు డాక్టర్.
Well said. మీ అమ్మగారికి తప్పకుండా నయమవుతుంది.
Thank you sir. అప్పుడు ఇవాళ బయలుదేద్దామా?
ఓకే.
అయ్యో దొంగ, నా నెక్లెస్ పట్టుకు పారిపోతున్నాడు. ఎవరిని పట్టుకోండి, దొంగ దొంగ! అయ్యో నా నెక్లెస్, దొంగ దొంగ, నా నెక్లెస్ పట్టుకుని పారిపోతున్నాడు. ఎవరిని పట్టుకోండి.
ఏంటిది? వదలండి. ఏమిటా గొడవ? నెక్లెస్ దొంగతనం చేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్. దొంగతనం నేను చేశాను? అయితే మేం చేసావా? దొంగతనం చేసి పైగా డబాయింపా. పదా పోలీస్ స్టేషన్కి.
జెంటిల్మెన్ లా ఉన్నాడు, చేసే పని చూస్తే దొంగతనం.
ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది సార్. పట్టపగలే దొంగతనాలు అయితే సిటీలో ఎలా సార్ బతకటం?
డాక్టర్, ఏ తప్పు చేసిన వాళ్ళనైనా క్షమిస్తాను కానీ ఈ దొంగతనం చేసిన వాళ్ళని మాత్రం క్షమించను.
పట్టపగలు 10 మంది చూస్తుండగా వీడిని నెక్లెస్ కొట్టేశాడు సార్. వీడిని బొక్కలో రసేయండి.
Hello inspector.
Hello Kishore, ఏమిటిది?
దొంగల్ని పట్టుకునే తెలివితేటలు మీకు పెరగటమే కాదు, తప్పించుకునే జిత్తులు దొంగలకే పెరిగిపోయినాయి. వీడు ఎవరిదో నెక్లెస్ దొంగిలించి పారిపోతుంటే నేను వెంబడించాను. నేనే దొంగనని వీళ్ళు నలుగురు పట్టుకుని మీ కానిస్టేబుల్కి అప్పగించారు.
ఏమిట్రా, ఒళ్ళు ఎలా ఉంది?
సార్, కిషోర్.
జ్యోతి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నా నెక్లెస్ ఎవరో కొట్టేశారు, కంప్లైంట్ చేయడానికని వచ్చాను.
ఇదేనా మీ నెక్లెస్?
అవును సార్, ఇదే నా నెక్లెస్.
వీళ్ళలో ఆ దొంగ గుర్తుపట్టగలరా? That's all right. I'm sorry Kishore, మీరు వెళ్ళొచ్చు.
Thank you. Come on Jyothi.
Jyothi, Jyothi.
అన్నయ్య,
హాయ్,
ఎప్పుడు వచ్చావు?
ఉదయమే వచ్చానమ్మా. అమ్మను పరీక్షించడానికి స్పెషలిస్ట్ని తీసుకెళ్దామని వచ్చాను. అదిగాక నిన్ను చూడాలని మీ వదిన ఒకటే గొడవ చేస్తుంది.
వదిన నాకు తెలియకుండా నీకు పెళ్లి?
అదంతా ఒక పెద్ద కథలే. ఇంటికి వచ్చిన తర్వాత మీ వదిన చెప్తుంది. కానీ నువ్వు త్వరగా రెడీ అవ్వు, బయలుదేరదాం.
నాకు సాయంత్రం వరకు టైం కావాలి.
ఎందుకు? ఫ్రెండ్స్తో చెప్పాలా?
కరెక్ట్ కరెక్ట్, అవునవును, ఫ్రెండ్స్ చెప్పాలి.
Okay, carry on.
Thank you.
ఏమిటి వెతుక్కుంటూ వచ్చేసావు?
ఊరు వెళ్తున్నానుగా, నీతో చెప్పి వెళదామని.
ఎక్కడికి?
మా ఎస్టేట్కి. పరీక్షలు అయిపోయాయి, మా అన్నయ్య కూడా వచ్చాడు.
నాకు మజ్ను ఉన్నాడు, అతని దగ్గరే ఉండిపోతానని మీ అన్నయ్యతో చెప్పి.
అలా ఎందుకు? ఈ మధ్య నువ్వే నాతో వచ్చేయచ్చుగా. మా అన్నయ్యతో అసలు సంగతి చెప్పేస్తాను.
కరెక్టే గాని ఇప్పుడు అప్పుడే కాదు.
ఏ, ఇంకా పెళ్లి వయసు రాలేదా?
అబ్బే అదేం కాదు, ముందు మా చెల్లెలు పెళ్లి ప్రయత్నాలు పూర్తి అవ్వాలి.
అయితే సరే, మీ చెల్లెలికి అర్జెంటుగా భర్త దొరుకాక.
ఓహో, మా చెల్లెలి పెళ్లితో పాటు నీకు అర్జెంటుగా మొగుడు దొరుకుతాడనే మొత్తానికి ఆత్రంగానే ఉన్నావు. పద.
చూస్తానని చెప్పాను కదా, ఆ తాళం చేతులు లేవు.
నువ్వెంత బెదిరించినా తాళాలు మాత్రం ఇవ్వను.
మా నాన్నని దబాయిస్తావే, ఉండు, నీ ఫోటో తీసి పోలీసులకి ఇస్తాను.
ఇవ్వను.
ఫోన్ చేస్తావా? ఫోను చేతి.
తమ్ముడు, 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 మనం దురదృష్టవంతులం తమ్ముడు. నాన్నని చెల్లెమ్మని ఇంత ఘోరంగా చంపిన ఆ దుర్మార్గుడు ఎవరో తెలిస్తే.
అన్నయ్య, వాడెవడో నాన్నను దబాయించి మాట్లాడుతుండగా ఫోటో తీశాను. ఇదిగో వాడేనేమో చూడు.
దీనిలో వాడి రూపురేఖలు సరిగ్గా తెలియటం లేదు తమ్ముడు.
Chalapathi,
ఏమిటన్నయ్యా?
నా కళ్ళలోకి చూడు.
ఎందుకు?
నా కళ్ళలోకి సూటిగా చూసి ఏం కనిపిస్తుందో చెప్పు.
నీ కళ్ళల్లో నా బొమ్మ.
కరెక్ట్. అలాగే నాన్న కళ్ళల్లో కూడా వీడు కనిపించి తీరాలి. కళ్ళు క్లోజప్లో ఎన్ఆర్ చేసి తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాను.
అలా చూస్తూ ఉండమ్మా, ఆ గోడ వంక చూస్తూ ఉండు. అలా అలా అలాగే చూస్తూ ఉండమ్మా. ఆ గోడ మీద లైట్ వేస్తాను, ఆ లైట్ వంక చూస్తూ ఉండు. అలాగే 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 చూస్తూ ఉండమ్మా. అలాగే. మీ రంగడు బ్రతికే ఉన్నాడు, మీ రంగడు బ్రతికే ఉన్నాడు, మీ రంగడు బ్రతికే ఉన్నాడు, మీ రంగడు బ్రతికే ఉన్నాడు, మీ రంగడు బ్రతికే ఉన్నాడు.
అమ్మా,
రంగా, నా రంగుడు బ్రతికే ఉన్నాడు.
అవునమ్మా, నేను బ్రతికే ఉన్నాను, నేను బ్రతికే ఉన్నానమ్మా, నేను బ్రతికే ఉన్నాను.
రంగా,
జ్యోతి, లక్ష్మి, మన జ్యోతమ్మా.
జ్యోతి, ఎంత పెద్దదాన్ని అయిపోయావమ్మా. ఎవరు బాబు? నాకు తెలియకుండానే పెళ్లి చేసుకున్నారనమాట. అప్పుడు దీవించలేకపోయాను, ఇప్పుడు మనసారా దీవిస్తున్నాను. లేండి.
మిస్టర్ రంగబాబు, ఒక మాట.
ఎస్ సార్, ఇప్పుడే వస్తానమ్మా.
మిస్టర్ బాబు.
Yes sir.
ఎట్టి పరిస్థితిలోనూ మీరు ఆమె కుమారుడు కాదన్న రహస్యం మీ అమ్మగారికి తెలియనివ్వకూడదు. జాగ్రత్త.
Okay sir.
ఆమె కుమారుడు చనిపోయిన సంగతి ఆమెకు ఎప్పుడైనా హఠాత్తుగా తెలిస్తే పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చే ప్రమాదం ఉంది. You must be very careful.
తప్పకుండా ఈ రహస్యాన్ని నా ప్రాణంతో సమానంగా దాచుకుంటాను. నా తల్లి మనశ్శాంతి కన్నా ఈ ప్రపంచంలో నాకు కావాల్సింది ఏదీ లేదు.
Very good. వస్తాను.
Thank you sir.
వీడు పెద్ద గేట్ నా కొడుకు. ఒరేయ్, ఇన్నాళ్ళకు దొరికావరా నా చేతిలో నువ్వు. నిన్నేం చేస్తానో చూడు, నమ్ముని పారేస్తాను రా నిన్ను.
వీడిని తెలుసా?
వీడు తెలియపోవడం గురు, వీడిది మా ఊరే.
పద, మీ ఊరు పెడదాం.
నేనెలాగా ఇక్కడ రోజు పోలీస్ స్టేషన్ లో హాజరించుకోవాలి.
అక్కడ స్టేషన్లో హాజరించుకున్నట్టు పర్మిషన్ తీసుకో.
ఓకే.
రే పాపన్న, స్పెషల్ రిక్వెస్ట్ మీద ఊరికి పంపుతున్నాను. ప్రతిరోజు ఆ ఊరు పోలీస్ స్టేషన్ లో హాజరై సంతకం పెట్టాలి.
Okay sir.
సరే, ఈ రోజు సంతకం పెట్టండి.
Okay sir. Okay sir. Okay okay sir. అరే అలవాటు. చిటే, హాయ్ చిటే, చిటే.
ఏమిటి బావా, ఇన్నాళ్ళ నుంచి నువ్వు ఎందుకు రాలేదు?
ఎందుకే చిట్టి, ఎంత పెద్దదాని అయిపోయాయి.
బావా, ఎన్ని రోజులకి చూశాను.
ఏమిట్రా మరీ బరి తెగించారు? కాస్త ఇరుగు పొరుగు ముందు వెనక చూసుకోనక్కర్లేదు. ఏమిటమ్మా నువ్వు చిన్నపిల్లగా, ఇంకా వెళ్ళు. ఇంట్లో వెళ్ళమంటుంటే. ఇదిగో ఇక్కడ ఏమిటి చెప్పకుండా చేయకుండా పెట్టి పట్టుకుని వచ్చేసా? ఉద్యోగం ఏమైనా ఊడిపోయిందా?
బే, మనదేం మాట మాటకి ఊడు ఉద్యోగం కాదు మావయ్య. కావాలంటే వేరే వాళ్ళ ఉద్యోగాలే మనం ఓడగొడతాం.
అదేమిటిది?
దురద.
ఓహో, అంత పవర్ఫుల్ ఉద్యోగం అన్నమాట.
ప్రొద్దుటే లేచి మనం బజార్లో కాలు పెట్టామనుకో డబ్బులు వర్షం.
ఒరే, అంత రెడీ క్యాష్ ఉద్యోగం విడిచిపెట్టుకుని ఎందుకురా వచ్చావు? లగ్నం పెట్టి త్వరలో ఉత్తరం రాస్తానన్నాగా, ఇంతలోనే ఎందుకు నీకు యాత్ర?
ఆతరం కదా మావా, నా స్నేహితుడు ఒకడు చాలా గొప్పవాళ్లే. అతనికి ఇక్కడ ఏదో ముఖ్యమైన పని ఉంటే ఇద్దరం కలిసి వచ్చాం.
అంటే అతని పని పూర్తయ్యేదాకా నీ ఆదాయం గల్లంతేనన్నమాట.
మన ఉద్యోగం అలాంటిది ఇలాంటిది కాదు మావా, ఆల్ ఇండియాలో ఎక్కడ పడితే అక్కడే సెటప్ చేయొచ్చు.